ప్రకృతిని మనం ఆస్వాదిస్తున్నాం, కానీ అదే ప్రకృతిని మనం ఈ రోజున నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకని జరుగుతోంది ఈ కలియుగంలో?
అది అదిగా దాంట్లో ఐకమత్యం లేదు. అంటే మనం అందరూ భారతదేశమే దీన్ని కాపాడండి అంటారు. వాళ్ళు చేసే వాళ్ళందరూ వాళ్ళ ఇష్ట ప్రకారం లోకంలో ఏమేమో చేసేసి మీరు సరిగా చేయలేదంటారు. మనం ఎంతో బాగానే చేస్తున్నాం. భారతదేశం ఇంత జనాభా, ఇన్ని భాషలు, ఇన్ని సమాజములు, ఈ దీని మధ్యలో ఇక్కడ ఏం పెద్ద వనరాలు వన వనరులు రిసోర్సెస్ తక్కువ, కానీ మనం ఏదో మంచిగానే చేస్తున్నాము. అంటే లోకం అనేది భారతానికి సహకరించాలి, లోకానికి భారతం సహకరిస్తుంది, లోకం భారతానికి సహకరించవలసిన సమయం ఇది. ప్రజలందరూ పాటించవలసిన ధర్మాలు కొన్ని ఉన్నాయి. ఏ నమ్మకానికి చెందిన వారైనా
ఆ నమ్మకాన్ని
చెందిన వారైనా అందరూ కలిసి ఆచరించవలసిన కొన్ని లోకధర్మాలు ఉన్నాయి. ఆ లోకధర్మాల్లో ఈ ఫ్యామిలీ సిస్టమ్ కానీ, పెద్దవాళ్ళని గౌరవించటం కానీ, అంటే మనకి ప్ర ప్రజలందరికీ సొమ్మైన ఈ సర్వకార ఆస్తుల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండటం కానీ, అంద అంద అందరికీ మన వంతు మనం చేసే సేవా కార్యక్రమం కానీ, మంచి మాటలు కానీ, దానికి ఇలాంటి మాటలన్నీ అందరూ చేయవలసిన స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని చెప్పి మనం చేసే ధర్మం చిన్నదిగా ఉన్నా పెద్ద ఆపదల నుంచి, పెద్ద కష్టం నుంచి మనం కాపాడుతుంది సేవ అనేది.
అవును అవును అవును.
అలా సేవాభావం, అహంభావం పెరిగింది కానీ సేవాభావం పెరగాలి. ఈ దేశంలో ఈ సేవాభావం అనేది పెరగాలి మనకి.
సేవా తత్పరత అనేది రావాలి ప్రతి ఒక్కరికి.
అది అది ఆత్మార్పణ స్థుతి అని ఆ రోజుల్లో అప్పయ్య దీక్షితులు రాసినారు.
అవును,
ఇప్పుడు మనం చూసేది ఆత్మస్థుతి.
ఆత్మస్థుతి,
ఆత్మస్థుతి కానీ మన ఆత్మస్థుతి నుంచి ఆత్మార్పణ స్థుతికి మనం వెళ్ళాలి.
ఆత్మస్థుతి పరనింద ఇప్పుడు నడుస్తుంది.
పరనింద పరనింద ఉంటుంది. అది అది కాకుండా పాజిటివ్ థింకింగ్, సకారాత్మక ఆలోచనలు మన దేశంలో పెరిగితే ఈ మనీ ఈ మీరు ప్రశ్నిస్తున్న ఈ అల్లరి ఇవన్నీ ఉండదు, దేశం భద్రంగా ఉంటుంది.
అది కాదు, ఆత్మార్పణం అనేది కావాలి ఈ రోజున. రైట్.